Hello hi everyone, welcome back to my channel Pavani vlogs four three six zero. చూడండి, మేమైతే D-mart షాపింగ్కి వెళ్ళొచ్చాం. ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను, రండి రండి. ఫస్ట్ అయితే పిల్లల కోసం ఇలా టూ బ్యాగ్స్ అయితే తీసుకున్నా. డీమార్ట్కి వెళ్ళినాం నిన్న మేము. చూడండి, బ్యాగ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి ఒక్కొక్కటి సిక్స్ హండ్రెడ్ పడింది. టూ బ్యాగ్స్ అయితే తీసుకున్నాం పిల్లలకు. ఏమో టూ ఇయర్స్ వస్తుంది కావచ్చు అని అనుకుంటున్నాం మేము. డీమార్ట్లో బ్యాగ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. చూడండి, వీటికి చైన్స్ ఎంత బాగా వచ్చినాయో. నాకు ఈ బ్యాగ్స్ చూడగానే చాలా బాగా నచ్చింది. ఎన్ని చైన్స్ వచ్చినాయో చూడండి. పిల్లలకి ఎప్పుడు బ్యాగ్స్ తీసుకున్నా ఒక టూ ఇయర్స్ అయితే కంప్లీట్గా వస్తుంది. ఇంకా ఇక్కడ వెరైటీగా ఇక్కడ కూడా వచ్చింది. ఇట్లా వర్షం ఇట్లా పడ్డప్పుడు తడవకుండా, బుక్స్ తడవకుండా ఇట్లా పెట్టుకోవడానికి ఇలా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది, చూడగానే తీసేసుకున్నాను. ఇట్లా బ్యాక్ సైడ్ ఇట్లా కిందికి అయితే చాలా బాగా వచ్చింది. చాలా మందం కూడా ఉంది బ్యాగు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ జిప్స్ అయితే చాలా బాగా వచ్చినాయి. ఇక చూడండి, ఇక్కడ బాడీ దగ్గర కూడా ఇంకో జిప్ వచ్చింది. ఇంకా ఇద్దరి కోసం అయితే టూ బ్యాగ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా కంపాస్ ఇట్లా ఉన్నాయి, కాకపోతే ఇక అవి ఇప్పుడైతే తీసుకోలేదు. ఇంతకుముందు బ్యాగ్స్ తీసుకున్నప్పుడు స్కై బ్యాగ్స్ తీసుకున్నాం, ఇప్పుడు ప్రియారిటీ కంపెనీ తీసుకున్నాం. స్కై బ్యాగ్స్ అయితే టూ టూ ఇయర్స్ వచ్చింది. ఈ బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ అయితే చేయండి. ఇంకా బాటిల్స్ అయితే తీసుకున్నాం మేము. ఇంతకుముందు బాటిల్స్ అయితే ఫైవ్ ఇయర్స్ ముందు తీసుకున్నాం. అవి కొంచెం పాడైపోయినట్టు అయినాయి. అందుకే ఈసారి మళ్ళీ ఇంకో టూ బాటిల్స్ అయితే తీసుకున్నాం. బాటిల్స్ వచ్చేసి టూ హండ్రెడ్ పడింది ఈచ్ వన్. ఇంకా పిల్లల కోసం అయితే ఇలా కర్రీ బాక్సులు అయితే తీసుకున్నాం. చూడండి ఎంత బాగా వచ్చినాయో. టూ కర్రీ బాక్సులు అయితే తీసుకున్నాం. Two curry box, bottles, bags అయితే తీసుకున్నాం. అయితే రైస్కు బాక్స్ అయితే ఉంది, కాకపోతే కర్రీ బాక్స్ కొంచెం పాడైపోయింది. అందుకే మళ్ళీ కర్రీ బాక్సులు అయితే తీసుకున్నాను. నాకు ఈ కర్రీ బాక్సులు చాలా బాగా నచ్చాయి. చూడండి ఎంత బాగా చిన్న చిన్నగా బాగున్నాయో. ఇంకా పెన్స్ అయితే తీసుకున్నాం. పెన్స్ పెన్సిల్స్ అయితే తీసుకున్నాం పిల్లల కోసం. ఇక ఇందులోకి వెళ్ళి ఆల్రెడీ టూ పెన్స్ అయితే పిల్లలు తీసేసుకున్నారు, కంపాక్స్లో పెట్టేసుకున్నారు. ఇంకా మళ్ళీ వెళ్ళినప్పుడు మళ్ళీ తీసుకొస్తాం, కానీ ప్రస్తుతానికి అయితే ఇప్పటి కోసం తీసుకొచ్చినాం. ఇంకా పిల్లల ఏమైనా సర్టిఫికేట్స్, నా ఏమైనా సర్టిఫికేట్స్, ఇంకా ఆధార్ కార్డు ఇట్లా కొన్ని పెట్టడానికి అయితే ఇలా ఒక ఫైల్ అయితే తీసుకున్నాం. ఈ ఫైల్ వచ్చేసి టూ హండ్రెడ్ పడింది. మీరు ఇక్కడ చూడొచ్చు, చూపిస్తాను చూడండి.
బాగా వచ్చింది చూడండి. ఫైల్స్ అయితే మన సర్టిఫికెట్స్ చాలా బాగానే పడతాయి, ఎక్కువనే పడతాయి ఇందులో వేసుకుంటే. స్టోరేజ్ కూడా ఎక్కువనే ఉంటుంది చూడండి. చాలా రోజులు అనుకుంటున్నా తీసుకోవాలి తీసుకోవాలని, ఇప్పటికి కుదిరింది తీసుకోవడానికి. ఇక్కడ చూడొచ్చు టూ హండ్రెడ్ అయితే పడింది దీనికి. పిల్లల కోసం అయితే బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకున్నాం. ఒకటి మొనాకో, క్రాక్ జాక్, మ్యారీగోల్డ్ తీసుకున్నాం, డార్క్ ఫ్యాంటసీ తీసుకున్నాం. ఇంకా బిస్కెట్ ప్యాకెట్స్, డార్క్ ఫ్యాంటసీ, పిల్లల కోసం బాదం. ఇంకా నాకు కేక్ ప్రిపేర్ చేయడానికి ఎసెన్స్లు అయితే అయిపోయినాయి. ఒకటి వెనీలా ఎసెన్స్ తీసుకున్నా, వెనీలా ఎసెన్స్ ఒకటి, ఇది కూడా వెనీలా ఎసెన్సే టూ తీసుకున్నా. ఇంకొకటి స్ట్రాబెర్రీ ఎసెన్స్ తీసుకున్నాను. ఇంకా ఈ రెండు వెనీలా ఎసెన్స్ వచ్చేసి వైట్ ఎసెన్స్ చూడండి. నేను ఎప్పుడు తీసుకొచ్చినా ఇలాంటివే తీసుకొచ్చుకొని కేక్ ప్రిపేర్ చేస్తాను. ఇంకా పిల్లల కోసం అయితే బాదం మిల్క్ తీసుకున్నా. ఇంకా మా పెద్ద బాబు అడిగాడని హైడ్ అండ్ సీక్ అయితే తీసుకొచ్చిన. ఇంకా త్రీ ప్యాకెట్స్ అయితే ఆల్రెడీ తినేశారు. ఇంకా పిల్లల కోసం అయితే చిప్స్ అయితే తీసుకొచ్చిన. ఇవన్నీ పిల్లలకు స్నాక్స్ ఐటమ్సే. ఇంకా పిల్లల కోసం అయితే ఇన్ని స్నాక్స్ ఐటమ్స్ అయితే ప్రతిసారి తీసుకొస్తాం. ఇప్పుడు ఈసారి ఇంకా తక్కువ అయిపోయినాయి, ఇంకా ఎక్కువనే తీసుకొస్తాం. ఇవి వచ్చేసి ఒక టెన్ డేస్ కూడా సరిపోవు మా పిల్లలకు. ఒక ఫోర్ ఫైవ్ డేస్లో మొత్తం ఖాళీ చేసేస్తారు. ఇంకా ఇంట్లోకి కావాల్సిన సోప్స్, గ్రాసరీస్ అయితే చాలానే తీసుకున్నాం. ఫస్ట్ అయితే ఈ సోప్స్ చూపిస్తాను చూడండి. సోప్స్ నేను ఇవే వాడతాను. ఇంకా ఒకటి ఫేర్ అండ్ లవ్లీ ఒకటి వచ్చేసి ఫేర్ అండ్ లవ్లీ తీసుకున్నాను. ఇంకా ఇది బోలా సబ్బు. ఇంకా పిల్లలకి ఏమైనా స్నాక్స్ ఐటమ్ చేస్తే వేయొచ్చు అని తీసుకున్నాను. ఇంతకుముందు ఒకటి పెద్ద తీసుకున్నా కానీ అది ఎక్స్పైరీ డేట్ అయిపోయింది, పడేసిన. అది వాడని రోజులు వాడేసినాం, పక్కకు పడేసినాం. ఇంకా నిన్న హెయిర్ ఆయిల్, ఇంకా బిర్యానీ మసాలా వచ్చేసి ఇది తీసుకుంటాను. ఇంకో కంపెనీ అయితే అది అయిపోయింది నేను వెళ్ళేసరికి. ఎప్పుడు ఎక్కువనైతే ఇదే తీసుకొచ్చుకుంటాం. అది ఇంకొకటి కూడా వాడతాం, అది వచ్చేసి ఆచి మసాలా. ఇంకొకటి సాల్ట్ ప్యాకెట్ అయితే తీసుకున్నాం. ఇంకా సర్పులు, సబ్బులు, ఇంకా ఆయిల్ ప్యాకెట్స్ ఎప్పుడు ప్రతి మంత్కి ఫైవ్ ప్యాకెట్స్ వేసుకుంటాం. ఇంకా ఒకటి క్లోజప్ అయితే తీసుకున్నాను, టూత్ పేస్ట్. ఆయిల్ ప్యాకెట్స్ అయితే ఎప్పుడు ఫ్రీడమే ఆయిల్ ప్యాకెట్స్ ఆయిల్ వాడతాం. ఇంకొకటి రూమ్ క్లీన్ చేయడానికి స్పార్కిల్ ఒకటి తీసుకున్నాం. ఇంకా గ్రాసరీస్ వచ్చేసి పల్లీలు అయితే తీసుకున్నాను. ఫస్ట్ పల్లీలు వచ్చేసి కేజీ పావు వచ్చింది, కేజీ పావు ఉంది పల్లీలు. ఇంకా టిఫిన్ ఐటమ్స్లోకి నాకు బాగానే పడతాయి. ఇవన్నీ నేను గ్రాసరీస్ అన్నీ వన్ మంత్కి ఒకసారి కంపల్సరీ తీసుకొచ్చుకుంటాను.
ఈ బాస్మతి రైస్ అయితే కేజీన్నర ఉన్నాయి, నాకు త్రీ టైమ్స్ వస్తుంది బిర్యానీ వేసుకోవడానికి. ఇంకా నెక్స్ట్ చక్కెర, చక్కెర అయితే టూ అండ్ హాఫ్ కేజీస్ అయితే తీసుకున్నాను. నాకు రెండు కిలోలన్నర ఖచ్చితంగా పడుతుంది. పెసరపప్పు ఆల్రెడీ ఇంట్లో ఉండింది, అందుకే నేను ఒక ఓన్లీ కందిపప్పే తీసుకున్నాను. ఇది వచ్చేసి టూ కేజీస్ ఉంది. కందిపప్పు ఎందుకంటే ఎక్కువ వాడుకుంటాం కదా ఇంట్లో, ఎక్కువగా అన్ని పప్పుల కంటే ఎక్కువ వాడతాం కదా ఈ పప్పు వచ్చేసి, అందుకే ఇది అయితే టూ కేజీస్ అయితే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఉప్మా రవ్వ సరిపోతుంది వన్ మంత్కి, ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అలా చేస్తా సరిపోతుంది. ఇంకా ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నాను. ఇడ్లీ రవ్వ కూడా నాకు ఒక ఫోర్ టైమ్స్కి అలా వస్తుంది, ఇది కూడా సరిపోతుంది మంత్కి. ఇంకా గోధుమ పిండి అయితే తీసుకున్నాను, వీట్ ఫ్లోరు. నాకు ఇది ఫైవ్ కేజీస్ పడుతుంది monthly. Day by day evening అయితే కంపల్సరీ చేస్తాను చపాతీ. ఈసారి అయితే ఫైవ్ కేజీస్ అయితే తీసుకురాలేదు, త్రీ కేజీస్ అండ్ హాఫ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ పోహా అయితే తీసుకొచ్చాను. పోహా చాలా తక్కువ ఉన్నాయి, ఎందుకంటే పాతవి కొన్ని ఉన్నాయి కాబట్టి చాలా తక్కువ తీసుకొచ్చుకున్నాం. ఇంట్లో కొన్ని గ్రాసరీస్ ఉన్నాయి కాబట్టి మేమైతే కొన్ని మట్టుకే తీసుకొచ్చుకున్నాం. ఏమేమి items లేవో అవే తీసుకొచ్చుకుంటాం. మంత్లీ షాపింగ్ వచ్చేసి మాది ఇంతే. ఇంకా ఈసారి పిల్లల బ్యాగ్స్, బాటిల్స్ అయితే ఎక్కువ అయిపోయినాయి. ఇంకా మా మా D-mart షాపింగ్ అయితే మీకు ఎలా అనిపించింది? మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.